ఇన్స్టాగ్రామ్ని ఎక్కువగా ఫాలో అయ్యే వారికి పరిచయం అవసరం లేని పేరు శ్వేత. మోటివేషనల్ వీడియోస్తో మంచి మంచి మాటలు చెప్తూ ఆకట్టుకున్నారు. అలాగే ఉప్పెన సినిమాలో కృతి శెట్టితో పాటు ఇంకా చాలా మంది హీరోయిన్స్కి కూడా డబ్బింగ్ చెప్పి డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా సత్తా చాటుకుంటున్నారు. శ్వేత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. కేవలం వీడియోసే కాకుండా తన ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. శ్వేతకి మ్యారేజ్ అయింది. తన భర్త పేరు మోహన్. రీసెంట్గానే ఈ జంట తమ సెకండ్ వెడ్డింగ్ యానివర్సరీని కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే శ్వేత తన మెటర్నిటీ ఫోటోషూట్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ తల్లి కాబోతున్న విషయాన్ని అనౌన్స్ చేశారు. ఆమె సీమంతం కూడా చాలా గ్రాండ్గా జరిగింది. ఆ ఫొటోస్ అన్నీ నెట్లో బాగా వైరల్ అయ్యాయి. తన ప్రెగ్నెన్సీ జర్నీని కూడా యూట్యూబ్ ద్వారా షేర్ చేసుకుంటున్నారు. అయితే ఈరోజు సోషల్ మీడియా వేదికగా గుడ్ న్యూస్ని వెల్లడించారు శ్వేత. డెలివరీ టైంలోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ తను పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్లుగా అనౌన్స్ చేశారు. ఆ మూమెంట్స్ చూసిన వారు శ్వేతా మోహన్లకి కంగ్రాట్స్ తెలియచేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. శ్వేత షేర్ చేసిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.